ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. మనం క్రితం వీడియోలో శివకేశవులు ఇరువురు ఒకటే, వాళ్ళ మధ్య భేదం లేదు అని చెప్పేసి చెప్పుకున్నాం. ఆ విషయాన్ని ఈరోజు మనం శాస్త్ర ప్రమాణంగా ఈరోజు రుజువు చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం శివకేశవులకు భేదం లేదు అని చెప్పుకునేటువంటి సందర్భంలో చాలామంది చెప్పేటువంటిది స్కందోపనిషత్తులో ఉన్నటువంటి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటే శివుడే విష్ణు రూపంలో ఉంటాడు, విష్ణువే శివరూపంలో ఉంటాడు. అలాగే శివస్య హృదయకం విష్ణు విష్ణోస్య హృదయకం శివ అంటే శివుడు విష్ణువు యొక్క హృదయంలో ఉంటాడు, అదేవిధంగా విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు అని చెప్పేసి. అలాగే మార్కండేయ పురాణంలో బ్రహ్మదేవుడు మార్కండేయ మహర్షితో ఒక మాట అంటాడు, యదా శివమయో విష్ణు రేవం విష్ణుమయ శివ యథాంతరం న పశ్యామి తదామి స్వస్తిరాయుషి అంటాడు. అంటే విష్ణువు అంతా కూడా శివమయంగా ఉంటాడు, అదేవిధంగా శివుడంతా కూడా విష్ణుమయంగా ఉంటాడు. ఆ ఇద్దరి మధ్య భేదం చూపించినటువంటి నా యొక్క ఆయుష్కి శ్రేయస్సు కలుగుగాక అంటాడు. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరి మధ్య భేదం చూశానంటే నా ఆయుష్కి ప్రమాదం అనే కదా అర్థం. అయితే ఈరోజు మనం శతరుద్రీయం ఆధారంగా మొదటగా శివకేశవుల అభేదాన్ని అంటే శివకేశవులకు భేదం లేనటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా శతరుద్రీయం అంటే శివాలయాల్లో నిత్యం కూడా స్వామికి అభిషేకం చేసేటువంటి సందర్భంలో నమక చమకాలు చదువుతారు. ఈ నమక చమకాదుల మంత్రాలు మొత్తం కూడా రుద్రంలో ఉంటాయి. వీటిని రుద్రం అని పిలుస్తారు. ఈ రుద్రాన్నే రుద్రోపనిషత్ శతరుద్రీయం అని అంటారు. మహాభారతంలోని ద్రోణ పర్వంలో అశ్వత్థామ అర్జునుడికి విష్ణువులో ఉన్నటువంటి శివమయత్వాన్ని బోధించడం కోసం వ్యాస మహర్షి ఈ యొక్క శతరుద్రియాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఈ శతరుద్రియానికి ముందుగా ఒక శ్లోకం వస్తుంది. అద దుష్టాంతీకృతం విష్ణు శివమయత్వ వాచిక్యేషు శతరుద్రియం ఆరంభతే అని చెప్పేసి. అంటే విష్ణువులో ఉన్నటువంటి శివమయత్వాన్ని తెలియజేయడం కోసమే ఈ శతరుద్రియం ఆరంభించబడుతున్నది అని అర్థం. ఇక మనం శతరుద్రియంలోకి ప్రవేశించి మొదటగా శ్లోకాన్ని, ఒక మొదటి ముఖ్యమైనటువంటి ఒక శ్లోకాన్ని పరిశీలిద్దాం. ఉతైనం గోపా అదృషణ్ణు దృషణ్ణు దహార్య అని చెప్పేసి ఒక శ్లోకం. దీనికి సాధారణ అర్థం ముందుగా చెప్పుకుందాం. ఏంటంటే ఉదాహార్య, ఉదాహార్య అంటే ప్రాణములు పైకి హరింపబడినటువంటి వారు, గోపా అంటే జీవులు, అదృశ్యన్ను చూశారు. ఎవరిని అంటే ఏనం అంటే ఆ యొక్క పరబ్రహ్మతత్వాన్ని, రుద్రుణ్ణి, పరమేశ్వరుణ్ణి అని అర్థం. ప్రాణాలు పైకి హరింపబడినటువంటి వారు అంటే ప్రాణాలు పోనటువంటి వారు, అంటే ప్రాణాలు పోవటానికి ముందే మోక్షాన్ని పొందినటువంటి వారు, వాళ్ళు ఆ భగవతత్వాన్ని, భగవంతుణ్ణి, రుద్రుణ్ణి, పరమేశ్వరుణ్ణి దర్శించారు అని చెప్పేసి అర్థం.
దీనిలో ఇంకొక అర్థం చూద్దాం ఇదే శ్లోకానికి. ఆహార్య అంటే పర్వతము అని అర్థం. ఉదహార్య అంటే పర్వతాన్ని ఎత్తినటువంటి వాడు అని అర్థం. గోపా అంటే గోపికా స్త్రీలు, అదృశ్యన్ అంటే చూశారు అని. గోపికలు చూసినటువంటి పర్వతాన్ని ఎత్తినవాడు ఎవరు? గోవర్ధనగిరిని ఎత్తినటువంటి శ్రీకృష్ణ పరమాత్మే కదా. అంటే ఈ యొక్క రుద్రంలో కృష్ణతత్వం కూడా చెప్పడం జరిగింది. అంటే కృష్ణుడు శివుడు వేరు కాదనేటువంటి స్తుతి. ఇదే శ్లోకానికి మరొక అర్థం చూద్దాం. అదేంటంటే ఉత్ అంటే ఉన్నతమైనటువంటి, అహార్య అంటే అంతము లేని శాశ్వతమైనటువంటి, ఏనం అంటే ఆ నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని, గోపా అంటే వేదశాస్త్రాలు వేదాలు, అదృశన్న దృశ్యన్ అంటే తాము దర్శించి మనందరికీ దర్శింపజేస్తున్నాయి అని చెప్పేసి అర్థం. ఋగ్వేదంలో ఒక వాక్యం ఉంది, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని చెప్పేసి. అంటే శాశ్వతమైనటువంటి సత్యం ఏదైతే ఉందో, శాశ్వతమైనటువంటి నిర్గుణతత్వం ఏదైతే ఉందో అది ఒక్కటే. కానీ విప్రా అంటే విప్రా అంటే బ్రాహ్మణులు అని చెప్తారు. బ్రాహ్మణులు అనే అర్థం కాదు, జ్ఞానం అని కూడా అర్థం. అంటే విద్ అంటే జ్ఞానం కదంటే వేదాలు జ్ఞాన స్వరూపాలు కాబట్టి వేదాలు ఏకంగా ఉన్నటువంటి ఆ నిర్గుణ పరమేశ్వర తత్వాన్ని మనకి అనేక విధాలుగా బహురూపాలలో మనకి చూపిస్తున్నాయి అని చెప్పేసి అర్థం. అలాగే మనం రుద్రంలో ఉన్నటువంటి చమకంలోని కొన్ని మంత్రాలను పరిశీలన చేద్దాం. ఈ చమకంలో నమో గిరీశాయ చ శివివిష్టాయ చ అనుంది. శివివిష్టుడు అంటే ఎవరు? శివ సహస్రనామం ప్రకారం శివివిష్టో అంబికానాథ అనుంది. అంబిక అంటే ఎవరు? పార్వతీదేవి. పార్వతీదేవి భర్త శివివిష్టుడు అంటే ఎవరు? పరమేశ్వరుడు. అదేవిధంగా సాయన భాష్యంలో మనం చూసినట్లయితే విష్ణుమూర్తి ధారి శివవిష్ట అని ఉంది. అంటే విష్ణుమూర్తి రూపాన్ని ధరించిన వాడే శివవిష్టుడు. అంటే విష్ణుమూర్తి రూపాన్ని ధరించినటువంటి శివుడే శివవిష్టుడు అని అర్థం. అంతేకాకుండా వేదాలలో ఒక వాక్యం ఉంది, ఏంటంటే విష్ణు శివివిష్ట అంటే విష్ణువే శివివిష్టుడు అని అర్థం. అంతేకాకుండా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పరిశీలన చేసినట్లయితే మనకు అందులో నైకరూపో బృహద్రూపి శివివిష్ట ప్రకాశన అని ఉంది. అంటే ఒకే రూపంలో ఉన్నటువంటి శివివిష్టుడే అనేక రూపాల్లో ప్రకాశిస్తున్నాడు అని చెప్పేసి అర్థం. అలాగే చమకంలో ఉన్నటువంటి మరొక మంత్రాన్ని పరిశీలన చేద్దాం. అదేంటంటే నమస్తారాయ చ శంభవే చ అని. అంటే తారాయ చ అంటే తరింపజేసేది ఎవరు? శివుడు. అంటే శివుడు తరింపజేయవాడు, అందులో ఎలాంటి సందేహం లేదు కదా, శివనామం తరింపజేస్తుంది. అదేవిధంగా పరమేశ్వరుడే రామనామం కూడా తరింపజేస్తుందని చెప్పడం జరిగింది. కాబట్టి రామనామాన్ని తారక మంత్రం అంటారు. అంటే రామనామానికి శివమంత్రానికి తేడా లేదు, ఇక్కడే మనకు అభేదం కనిపిస్తుంది, అంటే ఇరువురు ఒక్కడే అని చెప్పేసి. అంతేకాకుండా తారాయ ప్రణవ రూపాయ అని చెప్పేసి శాస్త్రం. అంటే తారహ అనేటువంటి శబ్దానికి అర్థం ప్రణవం అంటే ఓంకారం. శివకేశవులు ఇరువురు కూడా ఓంకార స్వరూపులే కదా. అంతేకాకుండా ఓంకార శబ్దం లేకపోతే అది పంచాక్షరి అయినా అష్టాక్షరి అయినా కూడా సంపూర్ణం కాదు. కాబట్టి ఓంకారం అనేది భగవత్ స్వరూపం, శివకేశవ స్వరూపం. కాబట్టి ఓంకారంతో కలిపి మనం అష్టాక్షరి చెప్పినా పంచాక్షరి చెప్పినా కూడా చెప్తాం. అలాగే చమకంలో ఉన్నటువంటి మరొక మంత్రాన్ని పరిశీలన చేద్దాం. నమో హస్వాయ చ వామనాయ చ అనుంది. వామనాయ చ, వామనుడెవరు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి స్వరూపమే కదా వామనుడు. అంటే శ్రీ మహావిష్ణువు తత్వాన్ని శివుడిలో చూడటం జరిగింది ఈ మంత్రంలో. అదేవిధంగా నమో గోష్ఠాయ చ గృహ్యాయ చ అనుంది. అంటే గోష్టం గవాం స్థానం తత్ర భవో గోష్ఠ అని కదా శాస్త్రం. అంటే గోష్టం గవాం స్థానం అంటే, గవాం స్థానం అంటే ఆవుల యొక్క స్థానం గోష్టం. ఆ గోష్టములలో ఆ గోష్టములో ఈ గవాలంటే ఆవుల మధ్య ఉండేటువంటి వాడు గోష్ఠుడు. ఎవరు? ఆవుల మధ్య ఉండేది శ్రీకృష్ణ పరమాత్మ. అంటే శ్రీకృష్ణ పరమాత్మే ఆ గోష్ఠుడు. అంటే పరమశివుడు కూడా ఆయనే అనేటువంటి అర్థం ఇందులో స్ఫురిస్తుంది కదా. అంతేకాకుండా దీనికి మరి ఒక చక్కని విశ్లేషణ చెప్తాను. గోష్ఠ అంటే గోష్టం గవాం స్థానం. గవాం అంటే ఆవులకి వేదాలు అనేటువంటి అర్థం కూడా వస్తుంది. గవాం స్థానం అంటే వేదముల యొక్క స్థానం గోష్ఠం అంటే హృదయ స్థానం. ఆ హృదయములో ఈ వేదముల మధ్య హృదయంలో ప్రకాశించేటువంటి పరమాత్మయే గోష్ఠుడు అని అర్థం. భగవద్గీతలో ఈశ్వర సర్వభూతానాం ఉద్దేశార్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని చెప్పడం జరిగింది. అంటే ఈశ్వరుడు సర్వ జీవరాశుల యొక్క హృదయంలో కూర్చొని ఈ జీవరాశులన్నింటినీ కూడా యంత్రం మాదిరిగా నడిపించుతున్నాడు అనేటువంటి అర్థం వస్తుంది. ఇది కూడా సమానమైనటువంటి అర్థమే వస్తుంది. కాబట్టి శివునికి అదేవిధంగా కేశవునికి భేదం లేదనేటువంటి విషయాన్ని ఇది తెలియజేస్తూ ఉంది. మనం ఇందాక శివివిష్ట అని చెప్పేటప్పుడు శిపియో జీవాహ తదనుసంధాత శివివిష్ట సర్వసాక్షి రుద్ర అని చెప్పడం జరిగింది. అంటే శివులు అనగా జీవులు, సర్వసాక్షి రుద్రుడు. వీటి మధ్య అనుసంధాత ఎవరైతే ఉన్నారో చైతన్య రూపంలో ఆయనే శివివిష్టుడు అని చెప్పేసి. అలాగే ఈ యొక్క రుద్రం ఆఖరిలో ఒక మంత్రం వస్తుంది, నమో రుద్రాయ విష్ణు రూపాయ మృత్యుర్మే పాహి అని చెప్పేసి. అంటే శ్రీ మహావిష్ణు స్వరూపుడైనటువంటి రుద్రుడు నాకు మృత్యువు కలగకుండా రక్షించుగాక అని అర్థం. అంటే రుద్రుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడని ఈ యొక్క మంత్రం యొక్క భావం. అలాగే ఇప్పుడు శివ సహస్రనామంలో విష్ణుతత్వాన్ని పరిశీలన చేద్దాం. హరిచ్చ హరిణాక్షచ్చ అనే పదం ఉంది శివ సహస్రనామంలో. అలాగే సుతీక్ష కృష్ణ ఏవచ అని ఉంది. అలాగే వైష్ణవ పజవీతాళి అనేటువంటి పదం, అదేవిధంగా విశ్వక్షేనో హరియజ్ఞ అనుంది.
అలాగే ధాతా శక్రచ్చ విష్ణుచ్చ అనే పదం ఉంది. ఈ మొత్తం కూడా శివునిలో ఉన్నటువంటి విష్ణుమయత్వాన్ని, విష్ణుతత్వాన్ని ప్రకటిస్తున్నాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామం కనుక పరిశీలించినట్లయితే స్వయంభూ శంభురాదిత్య అనేటువంటి ఈ పదం, అదేవిధంగా రుద్రో బహుశిరో బభ్రుహు అనేటువంటి పదం, అదేవిధంగా భూతపతి అనేటువంటి పదం, అదేవిధంగా సర్వసర్వ శివస్థాణు అనేటువంటి పదం, ఈ మొత్తం కూడా విష్ణువులో ఉన్నటువంటి శివమయత్వాన్ని, శివతత్వాన్ని ప్రకటిస్తున్నాయి. భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే రుద్రాణం శంకరచాస్మి అని చెప్పడం జరిగింది. అంటే రుద్రుల్లో సాక్షాత్తు శంకరుణ్ణి నేనేనయ్యా అని చెప్పాడు. అంతకన్నా ప్రమాణం ఏం కావాలి చెప్పండి. మనకు నిత్యం ఆలయాల్లో, అంటే శివాలయం కానివ్వండి, వైష్ణవాలయం కానివ్వండి, ఈ ఆలయాల్లో నిత్యం కూడా మంత్రపుష్పం చదువుతారు. ఈ మంత్రపుష్పంలో ఒక చోట స బ్రహ్మ స శివ స హరి సేంద్ర శోక్షర పరమశ్వరాట్ అని వస్తుంది. అంటే ఆ నిర్గుణతత్వం, శాశ్వతమైనటువంటి పరమాత్మతత్వం ఏదైతే ఉందో అది ఏ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడుగాను ఇంద్రునిగాను ప్రకాశిస్తూ ఉన్నది అని అర్థం. ప్రతిరోజు కూడా ఈ మంత్రంలో స బ్రహ్మ స శివ స హరి సేంద్ర అని చెప్పి చదువుతారు కదా. అంటే అతడే బ్రహ్మ, అతడే విష్ణువు, అతడే మహేశ్వరుడు, అతడే ఇంద్రుడు అని చదువుతారు కదా. చదివి కూడా చాలామంది విష్ణువుకి శివుడికి భేదం చూపిస్తుంటారు. అదే అజ్ఞానం, అవిద్య. అంటే అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవడం, అదే అవిద్య. ఎందుకు భేదం చూపిస్తుంటారు అని అంటే విష్ణు పురాణంలో ముప్పై మూడవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తాడు. అవిద్యా మోహితాత్మనః పురుషా భిన్న దృష్టయ వదంతి భేదం పశ్యంతి చావయోరంతరం హర అని. అంటే శివుడితో అంటాడు. శివుడితో ఆయన అనటం అంటే తనలో తాను మాట్లాడుకున్నట్టే. ఏంటంటే అవిద్యా మోహితులు, అదేవిధంగా భిన్న దృష్టి కలిగినటువంటి వాళ్ళు నీకు నాకు భేదం చూపిస్తారు అని చెప్పేసి చెప్తాడు. అదేవిధంగా భవిష్య పురాణంలో ఒక శ్లోకం ఉంది. అదేంటంటే శివకేశవయోః భేదాధిక్య భావం పాషండ లక్షణమిత్యుక్తం అని చెప్పేసి. అంటే శివకేశవులకి భేదాన్ని చూపించటం, అదేవిధంగా ఆధిక్య భావం అంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి భావాన్ని కలిగి ఉండటం పాషండుల యొక్క లక్షణం అని. ఈ పాషండత్వం వల్ల సమస్త దరిద్రాలు దుఃఖాలు సంభవిస్తాయని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. అదేవిధంగా అగ్ని పురాణంలో ఒక శ్లోకం ఉంది. యో విష్ణుభక్తి వ్యాజేన శివభక్తి చలేచన వేష్టివా శంకరం విష్ణు తం గృహీద్వం మమాంతికం. అంటే ఎవరైతే విష్ణుభక్తి అనేటువంటి నెపంతో శివదూషణ చేస్తారో, శివభక్తి అనేటువంటి నెపంతో విష్ణుదూషణ చేస్తారో అలాంటి వారిని చనిపోయిన వెంటనే నరకానికి ఈడ్చుకురండి అని చెప్పేసి యమధర్మరాజు యమభటులకి ఆదేశిస్తాడు. అదేవిధంగా మార్కండేయ పురాణంలో మార్కండేయ మహర్షి ఈ విధంగా చెప్తాడు. శివయేవ హరిస్సాక్షాత్ హరిరేవ శివస్వయం త్వయోస్తు భేదే కుర్వాణి పితృభిర్ నరకం వ్రజేత్ అంటాడు. అంటే ఎవరైతే శివకేశవులకు భేదం చూపిస్తారో వాళ్ళు మాత్రమే నరకానికి పోవటమే కాకుండా తమ పూర్వీకులని పితృదేవతని కూడా నరకంలో పడేస్తారట. చూడండి, మనము ఒక పెద్ద వైష్ణవ భక్తుని చెప్పుకోవడానికి అనేక సూచనలు అలంకారాలు చేసుకున్న, అనేక శాస్త్ర గ్రంథాలను ఎన్నింటినో పఠించినప్పటికీ, ఎన్నో తీర్థాలని క్షేత్రాన్ని దర్శించినప్పటికీ మీరు గనక శివకేశవులకు భేదం చూసినట్లయితే మీరు తప్పకుండా నరకానికే పోతారు. శివకేశవులకి భేదం చూపించడం, శివకేశవుల్ని నిందించడం రెండు ఒకటేనా అని మీరు అనుకోవచ్చు. రెండు తప్పకుండా ఒకటే. దానికి చక్కని ప్రమాణం చెప్తాను చూడండి. ప్రతి నిత్యం కూడా దేవాలయంలో చదివే మంత్రాలలో ఒక మంత్రం ఉంది. అదేంటంటే అంతర్బహిష్యత సర్వం వ్యాప్యన్నారాయణ స్థిత. ఇది నారాయణ సూక్తంలో ఉంది. అంటే అంతః అంటే లోపల, బహిశ్చ సర్వం అంతటా కూడా బయట అంతటా కూడా శ్రీ మహావిష్ణువు సర్వవ్యాపకుడిగా వ్యాపించి ఉన్నాడు. అంతటా ఆయన బ్రహ్మాండం అంతటా ఆయనే, లోపల బయట అంతా ఆయనే వ్యాపించి ఉంటే దాని అర్థం ఏంటి? అంతా వ్యాపించి ఉన్నాడు, సర్వవ్యాపకత్వం అంతా ఆయనే కదా. అంటే సర్వదేవతలు ఆయన స్వరూపాలే, సర్వదేవతలు ఆయన స్వరూపాలే, సర్వజీవులు ఆయన స్వరూపాలే అయినప్పుడు ఇక ఆయన నుంచి వేరుగా ఎవరున్నారు అంటే ఆయన అన్లిమిటెడ్ పొటెన్షియల్ కలిగినటువంటి భగవంతుణ్ణి నువ్వు లిమిట్ చేసి ఆయన నుంచి ఒక దానిని వేరుగా ఉంది అని చెప్పినట్లయితే, ఆయన శక్తిని అనుమానిస్తే అది ఆయన అవమానించడం, నిందించడమే కదా. అంటే నువ్వు విష్ణు భక్తులవేంటి, విష్ణువు నిందిస్తున్నట్టే దాని లెక్క. అదేవిధంగా పంచాయతన పూజలో ఒక శ్లోకం ఉంది. అదేంటంటే ఈశాన్య సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మణో శోమే అస్సు సదాశివోం. అంటే ఈశ్వరుడు సర్వ విద్యలలోనూ సర్వభూతాలలోనూ అంతేకాకుండా సమస్త జగత్తు మొత్తంలో కూడా వ్యాపించి ఉన్నాడు. ఆయన నుంచి ఏది వేరుగా లేదు. సర్వదేవతలు ఆయన స్వరూపాలే, సర్వ జీవరాశుల్లో కూడా ఆయన ఉన్నాడు. అంతటా ఆయనే ఉన్నప్పుడు ఆయనకి వేరుగా అవుతుంది. మీరు ఏదన్నా వేరుగా చూశారంటే అది ఆయన శక్తిని తక్కువ చేసి చూడటమే. అంటే మీరు శివభక్తులండి శివుణ్ణి నిందిస్తున్నాడు, విష్ణువుని నిందిస్తున్నట్టు కాదు. కాబట్టి శివకేశవులు ఇరువురు వేరు కాదు, ఇద్దరు ఒకటే. అలాంటప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు, స్వామి మీరు శివకేశవులు ఇరువురు అని చెప్తున్నారు కదా, ఇరువురు ఒకటే అని చెప్తున్నారు కదా, మరి ఈ అభిప్రాయ ధోరణులు ఎందుకు వచ్చాయి? ఈ శివపురాణాలు ఎన్నెందుకు, విష్ణు పురాణాలు ఎన్నెందుకు, ఈ కొట్టుకోవటం ఎందుకు, తిట్టుకోవటం ఎందుకు అని అంటే శైవుల భాషలో చెప్పాలంటే దీన్ని శివలీల అంటారు. విష్ణు భక్తుల మాటల్లో చెప్పాలంటే దీన్ని విష్ణుమాయ అంటారు. అంటే నీ అంతటా నీవే, ఆయన ఒక్కడే, ఆ సత్యం ఒక్కటే, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, ఇద్దరూ ఒక్కటే అని చెప్పేసి తెలుసుకోవటం కోసం, అంటే నీ అంతట నీవే ప్రయత్నించి తెలుసుకోని అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. నీకు అజ్ఞానం అనేది నువ్వు అనుభవించవలసి ఉంది అని రాసి పెట్టుంటే ఎవరన్నా చెప్పినా కూడా నువ్వు అర్థం చేసుకో. అంటే నీ అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్పి అరటి పండు ఒలిచి నీ నోట్లో పెట్టినా కూడా అది జారి కింద పడిపోయి మట్టి పాలవుతుంది, అది ఉపయోగం ఉండదు.
కాబట్టి చూడండి, మోక్షాన్ని పొందటానికి సులువైనటువంటి మార్గం ఏదైనా ఉందంటే అది ముందు భగవతత్వాన్ని అర్థం చేసుకోవటం. మోక్షాన్ని పొందటంలో రెండు స్థాయిలు ఉంటాయండి. మొదటి స్థాయిలో ముందు మీరు ఏదైతే భగవంతుని ఉపాసన చేస్తున్నారో, భగవంతుని కొలుస్తున్నారో ఆయన ముందు సర్వవ్యాపకుడుగా అంగీకరించాలి. అంటే సర్వదేవతలు ఆయనే. సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి అని చెప్తాం ప్రతిరోజు మేము. అంటే ఏ దేవుడికి నేను నమస్కారం చేసినా కూడా ఓ విష్ణుమూర్తి శ్రీమన్నారాయణ, ఆ నమస్కారం నీకే చెందుతుందయ్యా అని అర్థం. అంటే మిగతా దేవతలను తక్కువ చేసి ఈయన ఎక్కువ చేసినట్టు కాదు. అంటే అంత అన్ని దేవతల స్వరూపం నువ్వే కదయ్యా, కాబట్టి నేను వాళ్ళకి నమస్కారం చేసినా కూడా ఆ నమస్కారం నీకే చెందుతుంది. అంటే దాని అర్థం ఇంకోటి ఏంటంటే, అంటే నేను వేరే దేవతలకు నమస్కారం చేయకుండా ఉన్నానంటే అది నీకు నమస్కారం చేయకుండా ఉన్నట్టే అర్థం. ఇప్పుడు అర్థమైంది కదా మీకు. అంటే సర్వదేవతా స్వరూపాలు ఆయనే. అంటే ఒకరిని తక్కువ ఎక్కువ చేయడం కూడా ఆయన తక్కువ ఎక్కువ చేసిన దాంతో సమానం అవుతుంది. మీరు ఎప్పుడైతే భగవంతుణ్ణి సర్వవ్యాపకుడిగా అంగీకరించి సర్వజీవరాశుల్లోనూ సర్వదేవతల్లోనూ ఆయన చూస్తారో అప్పుడు ఆయన కన్నా విడిగా ఎవరు లేరు అని మీరు తెలుసుకుంటారో అప్పుడు మీరు ఎవరిని నిందించగలరు అంతటా ఆయనే అయినప్పుడు? ఎవరికి హాని చేయగలరు అంతటా ఆయనే అయినప్పుడు? కాబట్టి దీన్ని మీరు అనుభవంలోకి తెచ్చుకోగలిగితే కనుక మీరు మోక్షంలో ఉత్తమమైనటువంటి పరి స్థాయికి వెళ్ళినట్టు. ఇక రెండవ స్థాయి అంటే, ఈ రెండవ స్థాయిలో ఇప్పటి వరకు అంతటా ఆయనే వ్యాపించి ఉన్నాడు అని అనుకున్నాం కదా, ఈ రెండవ స్థాయిలో వచ్చేసేసి అంతటా ఏ కాదు, నాలో కూడా ఆయనే ప్రకాశిస్తున్నాడు, ఈ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి వాడు కూడా భగవంతుడే అని తెలుసుకుంటారు. ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని నడిపిస్తున్నది భగవంతుడే కదా. మనకి భగవద్గీతలో చెప్పాడు కదా, ఈశ్వర సర్వభూతాన ఉద్దేశాదిన తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయ అంటే సర్వజీవరాశుల యొక్క హృదయంలో ఆయన కూర్చుని యంత్రాలని ఆడించినట్లుగా ఈ జీవులన్నింటినీ కూడా కదిలిస్తున్నాడు అని చెప్పేసి. చూడండి, మనకి వేద వాక్యాలు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయం ఆత్మ బ్రహ్మ తత్వమసి అనేవి వేద వాక్యాలు, మహావాక్యాలు అంటారు వీటిని. అంటే ఆ స్వరూపం మనమే అని చెప్పేసి. ఇక్కడ చూడండి, చిన్న మెలిక ఉంది ఇందులో. ఏంటంటే నేనే దేవుణ్ణి అనుకోవటం అహంకారం, కానీ భగవంతుడు మన స్వరూపం అనుకోవడమే జ్ఞానం. ఇక్కడ ఏంటంటే ఆ తేడా, నేనే భగవంతుని కాబట్టి నేనేమైనా చేయగలను అని చెప్పి చేస్తే మనం అన్ని కార్యాలు చేయగలమా? కొండ మీద నుంచి నేను దూకుతాను, నేనే భగవంతుని కాబట్టి నాకు ఏది కాదు అంటే అవ్వకుండా పోతుందా? కానీ భగవంతుడు మన స్వరూపం ద్వారా ఆయన అన్ని కార్యాలు నెరవేర్చుకోగలడు అని అనుకుంటే అది నిజమైనటువంటి వివరణ. అంటే చూడండి, ఈ బ్రహ్మాండం మొత్తం మీద కూడా సర్వశ్రేష్టమైనటువంటి విలుకాడు ఎవరైనా ఉన్నారంటే భగవంతుడు. విలుకాడు అంటే ఆశ్చర్యం, అంటే బాణాలు వేసేటువంటి వాడు, ఉత్తమమైనటువంటి వాడు. ఆయన ప్రయోగించినటువంటి బాణాలే మనమంతా కూడా. అంటే ఈ భూలోకంలో ఆయన ఏవైతే కార్యాలు నెరవేర్చవలసి ఉన్నవో అవన్నీ కూడా ఆయన మన ద్వారా ఆ లక్ష్యాలని ఛేదించడం కోసం మనల్ని ప్రయోగించాడు బాణాల రూపంలో. అంటే ఈ ప్రయాణంలోనే మనం ఈ భూమి మీద జన్మ తీసుకున్నాం. ఆయన ఏ కార్యాన్ని మన ద్వారా నెరవేర్చాలనుకుంటున్నాడో, అంటే మనం బాణం అయితే కనుక ఆయన లక్ష్యాన్ని చూసి ముందుగానే వదిలేసేసాడు మనల్ని. మనం వెళ్ళి అక్కడ గుచ్చుకోవడమే తరువాయి. అది గుచ్చుకున్న తదనంతరం ఆయన మళ్ళీ వెళ్ళి దాన్ని బయటికి పీకి తీసి తిరిగి అమ్ముల పొదిలో పెట్టుకుంటాడు ఆయన. అప్పటి వరకు భగవంతుడే ఈ మొత్తం కూడా చేయిస్తున్నది నా ద్వారా. అంటే ఆ భగవంతుడి యొక్క లక్ష్య సాధనకి నేను ఆయనకి సహకరించాలి. ఎలాంటి ఘర్షణకి దుఃఖానికి తావివ్వకుండా భగవంతుడి యొక్క కార్యం నెరవేరటంలో నేను సహకరించాలంటే నువ్వు సహకరించినా సహకరించకపోయినప్పటికీ కూడా అది నెరవేరుతుంది. కానీ ఘర్షణ అనేది లేకుండా దుఃఖానికి తావివ్వకుండా ఎప్పుడైతే నువ్వు ఈ భగవతత్వాన్ని అర్థం చేసుకుని దీనితోటి నీ కర్మతో సహకరిస్తావో తత్క్షణమే నీకు పరమశాంతి ప్రాప్తించి మోక్షం సిద్ధిస్తుంది. మనం ఈరోజు వీడియోలో శివకేశవతత్వం గురించి, శివకేశవులకు భేదం లేదు అనేటువంటి విషయాల గురించి వేద ప్రమాణాలతోనూ శాస్త్ర ప్రమాణాలతోనూ పురాణ ప్రమాణాలతోనూ ఈరోజు రుజువు చేసుకోవడం జరిగింది. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో తిరిగి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.